నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి, బిఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే విషయం అనేది అర్థమవుతుంది. మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, పది మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, పోలవరాన్ని ఫూల్ వరంగా ఫూల్స్ వరంగా మాట్లాడిన కొంతమంది ఫూల్స్కి నేను పోలవరాన్ని పూర్తి చేసి చూపిస్తా అంటూ చంద్రబాబు ధమ్కీ ఇస్తున్నారు. మరి ఫూల్వరం, ఎఫ్ఓఓఎల్ ఫూల్, ఫూల్ వరం అంటే మూర్ఖులు, మూర్ఖుల వరంగా, మూర్ఖులకి మోటోడికి మగలు పువ్విస్తే ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు అని ఒక బురద సామెత ఉంది. ఆ సామెతగా పో పోలవరాన్ని కానీ అమరావతిని కానీ నేను అభివృద్ధి చేసి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానంటే రాష్ట్రాన్ని నాశనం చేశారు. మూడు రాజధానులు అంటూ ముప్పూట్ల తిని తొంగున్నారు. కానీ నేను వచ్చినాక ఈ ఆరు నెలలు ఏడు నెలల్లోనే పోలవరాన్ని కానీ అమరావతిని కానీ దేశంలో ఎక్కడ లేనంత వైభవంగా చేయటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను, ప్రయత్నం చేశాను, ప్రయత్నం సఫలమైంది. రెండు వేలు ఇరవై ఏడు కల్లా నేను పోలవరాన్ని పూర్తి చేయిస్తాను అని వెయ్యి కోట్ల రూపాయలతో డయాఫారం వాల్ మళ్ళా పునర్నిర్మాణం చేస్తున్నారు అని చెప్పి ఎప్పటికప్పుడు పిల్లవాడు స్కూల్కి వెళ్ళి హోంవర్క్ చేశాడా లేదా అని రోజు సాయంత్రం తండ్రి ఎలా అయితే పరీక్ష చేస్తాడో, చెక్ చేస్తాడో, అదేవిధంగా నేను ఆకస్మికంగా ఎప్పుడు పడితే అప్పుడు నేను వచ్చి చెక్ చేస్తాను పనుల్ని. మీరు మాత్రం పనుల్లో అసమర్థత చూపించొద్దు. ఇప్పటికే లేట్ అయింది, చాలా లేట్ అయింది. సుమారుగా ఒక యాభై సంవత్సరాల క్రితం పోలవరం ప్రారంభించారు. అప్పటి నుండి ఈ పాటికి ఎప్పుడూ అయిపోవాలి నిర్మాణం. నేను వచ్చిన తర్వాత పోలవరాన్ని తీసుకొచ్చాను ముందుకి. శంకుస్థాపన చేసి మూలపడేసిన పోలవరాన్ని మళ్ళా ముందుకు తీసుకొస్తే కొంతమంది ఫూలువరం అని చెప్పి ఫూల్స్ దాన్ని ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగా చేశారు. మళ్ళీ పునర్నిర్మాణం పూర్తిగా కేంద్రం సహకారంతో నేను పోలవరాన్ని పూర్తి చేస్తాను. అంతేకాక ఇరవై తొమ్మిది గ్రామాలు రైతులు మూడు వేల రెండు ముప్పై రెండు తొమ్మిది వేల ఎకరాలు ఉదారంగా ల్యాండ్ పుల్లింగ్లో ఇచ్చారు. వారికి అందరికీ కూడా నేను ఈ ప ఈ విధంగా వాళ్ళని సత్కరించుకోవాలి. అమరావతి పూర్తి చేసి వాళ్ళని సత్కరిస్తాను. వచ్చే తొమ్మిది నెలల్లో అక్కడ పనిచేసే సిబ్బంది ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే ఉండేటట్టుగా వాళ్ళకి గృహ నిర్మాణం పూర్తి అయిపోతుంది. ఇప్పటికే రోడ్లన్నీ పూర్తి అయినాయి. సిక్స్ వేలు ఫోర్ వేలు వేసాం. రైల్వే ట్రాక్ railway station railway track కూడా తీసుకొచ్చాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తనదైన శైలిలో చెప్తున్నారు. మరి కూటమికి మీరందరూ కాపు కాయాలి, ముందుకు నడిపించండి. IT రంగంలో కానీ ఆర్థికంగా దేశంలోని ఎప్పుడు కూడా ఇండస్ట్రీస్ అన్నీ వెనక్కి వెళ్ళిపోయిన ఇండస్ట్రీస్ అన్నీ తీసుకొచ్చాను, మళ్ళా ఒక వెలుగు తీసుకొచ్చాను అని చెప్పి చెప్తున్నారు. మరి ఏం జరుగుతుందో మీరే చూడండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేస్తుండండి ఎప్పటికప్పుడు. నేరం అంటే అంత చులకనైపోయిందా? బొమ్మ తుపాకీ చూపించి సుమారు ఐదు లక్షల రూపాయల బంగారాన్ని దోచుకున్నారంట. మరి ఇంత దారుణానికి దిగబడిన వారిని నిన్న సోమవారం నాడు వారిని అందరినీ కూడా పట్టివేసి జల్లిడేసి పోలీసులు ఎంతో చాకచక్యంగా వాళ్ళని పట్టుకొని తమదైన శైలిలో వాళ్ళపైన వాళ్ళ చర్యలు చూపిస్తున్నామని చెప్పి పోలీసులు గర్వంగా చెప్పుకుంటున్నారు. గతంలో బానిసలు అని భారతీయులను చూసిన వాళ్ళు తెల్ల బందిపోట్లు చెప్పేవారు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అంటే ఏంటి? సూర్యుడు ఉదయాన్నే ఉదయించి సాయంత్రం అస్తమిస్తాడు. అలా జరిగిన దాన్ని అస్తమయం సూర్యోదయం అంటారు. వాళ్ళు ఏమంటారంటే, మేము పాలించే పాలనలో ఎక్కడ మేము ఇక్కడ ఇక్కడ ఉదయిస్తే మేము అక్కడ అస్తమిస్తున్నాడు, అక్కడ అస్తమిస్తే ఇక్కడ ఉదయిస్తున్నాడు. అలా లేకుండా మొత్తం ఎక్కడ చూసినా ఏ మూల ఒక మూల మేము పాలించే దగ్గర రవి అస్తమించకుండా ఉన్నాడు అని చెప్పి చెప్పుకుండేవారు. కానీ నేడు America, North America, central north పోల్కు దగ్గరగా ఉన్న దేశాలు, అనేక దేశాలు, రష్యా కానీ మరికొన్ని ప్రదేశాల్లో సూర్యుడు పన్నె సహజంగా పన్నెండు గంటలు పనిచేసి పన్నెండు గంటలు వేరే చోట పనిచేస్తాడు. కానీ అక్కడ మాత్రం సూర్యుడు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాడు. టైం చూసుకొని పండుకోవాలి, టైం చూసుకొని తినాల్సిన పరిస్థితి. అంతేగాని సూర్యుడు మాత్రం అస్తమించడం మాత్రం జరగదు నట్టుగా ఉండేది. ఏప్రిల్లో స్టార్ట్ అయితే ఆగస్టు సెప్టెంబర్ వరకు కొన్ని ప్రాంతాల్లో, రష్యా, అమెరికా, నార్త్ అమెరికా కొన్ని ప్రాంతాల్లో సూర్యుడు నిత్యం కనబడుతూనే ఉంటాడు. పర్యాటకులకి ఇది చాలా పండగలాగా, పండగలాగా, దినోత్సవంలాగా. ఎండాకాలం ఎండ ఎలాగుండాలి, ఒక పూట, ఒక రాత్రి, ఒక పగలని, రాత్రి అనేది లేకుండా చంద్రుడు అనేది నామమాత్రంగా ఉండేటట్టుగా సూర్యోదయం సూర్యాస్తమయం ఉండే ఉంట పేరుకు మాత్రమే కానీ సూర్యుడు మాత్రం ఎప్పుడు వెలుగుతూనే ఉన్నాడు. ఒక ఒక దీపపు చమ్మిలో నూనె పోస్తే ఆ నూనె అయిపోయే వరకు వెలుగుతూ ఉంటుంది దీపం చిమ్మి. కానీ ఇక్కడ మాత్రం నిండు నూరేళ్లు నూనె పోయికంటానే వెలుగుతూ ఉన్న సూర్యుడిని చూసి అక్కడ ప్రజలు వారు మైమర్చిపోయి వారిదైన వారి శైలిలో వారు సూర్యుడిని చూసుకుంటూ గడియారాన్ని చూసుకుంటూ జీవితం గడుపుతున్నారు. ఎండాకాలం సూర్యుడు కొంచెం ఎక్కువసేపు ఉండడం, చలికాలం సూర్యుడు కొంచెం తొందరగా అస్తమించడం సహజంగా జరిగేది. కానీ ఇక్కడ మాత్రం ఎండాకాలం రాత్రి పగలు అనే తేడా లేకుండా ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు సూర్యుడు నిత్యం కనబడుతూనే ఉంటాడు. ఇంకా కొన్ని దేశాల్లో ఇప్పటికి కూడా డిసెంబర్ వచ్చే చివరాఖరి రోజు కూడా సూర్యుడు రాత్రి పగలు కనబడడం గమనార్హం. కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్టుగా కాలమాన గతులు తప్పుతాయి. కాలం పగటిపూట సూర్యుడు కాదు, రాత్రిపూట సూర్యుడిని చూడండి, పతనానికి నాంది, ఆ దేశాలు త్వరలోనే చీకటి మరుగులో పడిపోతాయి అని చెప్పి బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు తన కాలజ్ఞానంలో. అది నిజం కాబోతుంది అనుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉన్న మంచు మొత్తం కరిగిపోయి నీరు మయమైపోయి జలమయమైపోయి జలము ఆవిరైపోతుంది. అక్కడ ఉండాల్సిన వాతావరణం అంతా, చలి ప్రాంతం అంతా వెచ్చని దుప్పటిలాగా కప్పుకున్న తరహాలో మారిపోతుంది. కాబట్టి కలియుగ అంతం ఇది నాంది అని చెప్పుకోవాలా, ఏం చెప్పాలో మరి మీరే తెలియజేయండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లేదంటే పది మంది స్నేహితులకి మీ బంధువులకి షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఈ విలువైన సమాచారాన్ని వారికి కూడా తెలుస్తుంది. Thank you for watching our channel, your channel. Thank you.